అందరికీ నమస్తే. ముందుగా Swamiyye Sharanam Ayyappa. ఈరోజు నేను అయ్యప్ప స్వామి మాల ధరించిన వాళ్ళు కొన్ని చేయకూడని పనులు, తప్పనిసరిగా చేయవలసిన పనులు ఏంటో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఈ నెలలో ప్రతి ఒక్కరూ అయ్యప్ప మాల ధరిస్తూ ఉంటారు. అందుకనే ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తుడికి నేను చెప్పే ఈ విషయం మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఆ ఉద్దేశంతో ఎలాంటి పనులు చేస్తే మంచిది, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలు నాకు తెలిసిన విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. మొదటిగా అయ్యప్ప మాల ధరించినప్పుడు ఖచ్చితంగా చేయవలసిన పనులేమిటో చూద్దాం. మొదటిగా మనం మాల ధరించినప్పుడు అసలు మాల ఎక్కడ ధరించాలి అనే విషయం చెప్తాను. అయ్యప్ప మాల వినాయకుడి గుడిలో కానీ, సుబ్రహ్మణ్యం స్వామి గుడిలో కానీ, శివుడి గుడిలో కానీ, ఎక్కడైనా మన గురుస్వామి అని ఉంటారు కదా, మన గురుస్వామి దగ్గరికి వెళ్ళి అక్కడ తెల్లవారుజామున తలస్నానం చేసుకొని మాల ధరించాలి. మాల ధరించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తల్లి దగ్గర కానీ భార్య దగ్గర కానీ పాదపూజ చేసుకొని దేవుడి పటాల దగ్గరికి వెళ్ళి హారతిచ్చి 3 సార్లు Swamiyye Sharanam Ayyappa, Swamiyye Sharanam Ayyappa, Swamiyye Sharanam Ayyappa అని సంబోధించిన తర్వాత వాళ్ళ వాళ్ళ పనులకు వెళ్ళిపోవచ్చు. అదేవిధంగా తిరిగి సాయంత్రం గుడి దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరూ భక్తిలో పాల్గొనాలి, భక్తి పాటలు వినాలి. సూర్యుడు ఉదయించక ముందే తెల్లవారుజామున లేచి కాలకృత్యములు తీర్చుకున్న తర్వాత గుడి దగ్గరకు వెళ్ళి అక్కడ దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత ఏ పనిలో ఉన్నా అయ్యప్ప స్వామిని స్మరిస్తూ ఉండాలి. ఎక్కడ కానీ కోపం తెచ్చుకోకూడదు. మాల ధరించినప్పుడు కొన్ని చేయాల్సిన మంచి పనులేంటో నాకు తెలిసినవి మీకు చెప్పాలనుకుంటున్నాను. అయ్యప్ప స్వామి మాల ధరించినప్పుడు మీకు తోచినంత వరకు పేదవారికి కానీ పెద్దవాళ్ళకి కానీ అన్నదానం చేయడం అనేది చాలా ముఖ్యం. మాల ధరించినప్పుడు అన్నదానం చేస్తే చాలా పుణ్యం. మూగజీవాలకి ఫుడ్ పెట్టడం, ఇవన్నీ మాల వేసినప్పుడు చేయవలసిన మంచి పనులు. అదేవిధంగా మాల వేసినప్పుడు సాధు జీవితం గడపాలి. సాధారణ ఆహారం తినాలి. ఉప్పు కారం తక్కువగా తినాలి. రుచులు కోరుకోకూడదు. భక్తి పాటలే వినాలి. అయ్యప్ప స్వామి స్మరణ మాత్రమే మనసులో ఉంచుకోవాలి. మంచి మాటలు చెప్పడం కూడా భక్తి మార్గమే.
ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మనసును శాంతంగా ఉంచుకోవాలి, కోపం తెచ్చుకోకూడదు. ఇవన్నీ మాల ధరించినప్పుడు చేయవలసిన పనులు. అదేవిధంగా మాల ధరించినప్పుడు చేయకూడని పనులు ఏమిటో కూడా చూద్దాం. ముఖ్యంగా మాల ధరించినప్పుడు కోపం తెచ్చుకోకూడదు. పెద్దవారిని చిన్నవారిని మర్యాదపూర్వకంగానే మాట్లాడాలి. మర్యాదపూర్వకంగా మాట్లాడకుండా ఉండకూడదు. ప్రతి ఒక్కరిని స్వామి అని సంబోధించాలి. స్వామి అని సంబోధించకుండా మాట్లాడకూడదు. మాంసాహారానికి, మద్యపానానికి చాలా దూరంగా ఉండాలి. వాటిని ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోకూడదు. ప్రతి ఒక్క భక్తులకు నేను చెప్పే ఒకే ఒక విషయం, నేను చూసి నాకు నచ్చకుండా ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. చాలామంది భక్తులు మాల ధరించి హాన్సులు, పాన్పరాకులు, బీడీలు, గుట్కాలు ఇలాంటివి వేసుకుంటుంటారు. నాకు వారిని చూసినప్పుడు ఇలాంటి వాళ్ళు మాల ఎందుకు వేశారు అనిపించింది. నాకు మాల ఎందుకు ధరించారు అనిపించింది. వద్దు, అలాంటి పనులు చేయొద్దండి. అలాంటి వారికి మీరు కూడా దూరంగా ఉండండి. అలాంటి వారు మాల వేసేదానికి అర్హులు కారు. ఇది నా ఉద్దేశం. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియజేయండి. మాల అనేది ఒక పవిత్రమైనది. దీన్ని గౌరవించిన వ్యక్తే మాల ధరించాలి. సినిమాలకి, వినోదాలకి దూరంగా ఉండాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మనం అందంగా కనిపించాలని దువ్వడం, గడ్డం తీసేయడం ఇలాంటివి చేయకూడదు. మాల ధరించినప్పుడు ముఖ్యంగా ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండాలి. విరోధాలు, అహంకారాలు ఇలాంటివన్నీ మనసులో పెట్టుకోకూడదు. ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి భక్తుడు ఇవి తెలుసుకొని పాటిస్తాడని నేను ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Swamiyye Sharanam Ayyappa.